తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయాలను విమర్శిస్తే మరో ఉద్యమం తప్పదని, ప్రభుత్వం ఆయన ఆశలకు అనుగుణంగా పనిచేయాలని తెలంగాణ ఉద్యమకారులు, విద్యావంతులు, ప్రజా సంఘాల నాయకులు పేర్కొన్నారు. మంగళవారం పట్టణంలోని ఇందిరా చౌరస్తాలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ 90వ జయంతి సందర్భంగా తెలంగాణ జనసమితి, ప్రజా సంఘాల విద్యావంతుల వేదిక ఉద్యమకారుల ఆధ్వర్యంలో ఆయన విగ్రహానికి ఘనంగా జయంతి నివాళులర్పించారు. కళాకారుల బలరాం బృందంచే డప్పు వాయిద్యాలతో పాటలు పాడారు. ఈ సందర్భంగా టీజేఎస్ ఇన్ఛార్జ్ కౌన్సిలర్ సాంబూరు సోమశేఖర్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తన జీవితం త్యాగం చేసిన తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్ అని, అలాంటి సార్ యొక్క ఆశయాలను గత ప్రభుత్వం విమర్శించిందని అన్నారు. ప్రస్తుత ప్రభుత్వం తెలంగాణకు అనుకూలంగా జాతిపిత జయశంకర్ సార్ ఆశయాలకు అనుగుణంగా పనిచేయాలన్నారు. ఆయన ఆశయాలను విమర్శిస్తే మరో ఉద్యమం తప్పదని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో విద్యావేత్త రంగారావు, విద్యావంతుల వేదిక నాయకులు ఫర్యాద రామకృష్ణ, ప్రజా సంఘాల నాయకులు శ్రీనివాస్, చంద్రయ్య మరియు ఎన్ఎస్యు నాయకులు అనిల్ కుమార్ గౌడ్, ఆర్టీసీ నాయకులు అంజిలయ్య, మోదీన్, తెలంగాణ జనసమితి నాయకులు గౌరీ, జగప్ప, ఆదిత్య, సందీప్, విద్యావంతుల వేదిక నాయకులు జిలకర రవీందర్, అధ్యాపకులు రాజశేఖర్, హమాలి నాయకులు భద్రేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
తీర్చుకోని పరిస్థితిలో ప్రజలు ఉన్నారని చెప్పడం జరిగింది. నిజమే, అంగారక గ్రహం పైకి అడుగు పెడుతుందంట మనిషి, చంద్రమండలం మీద విందు హోటలు కడుతుందంట. అంగారక గ్రహం పైకి అడుగు పెడుతుందంట మనిషి, చంద్రమండలం మీద విందు హోటలు కడుతుందంట. ఒంటి బట్ట పొట్టకు లేకారా ఈ పేద వాళ్ళు కంట నీరు పెడుతున్నారు రా. ఏమి మారెను ఏమి మారెను రా, ఈ పేదల బతుకులు ఎందుకింత హీనంగున్నయిరా? ఏమి మారెను ఏమి మారెను రా, ఈ పేదల బతుకులు ఎందుకింత హీనంగున్నయిరా? ఇంటి ముందు కొట్ట మూల కోడి పెట్టల రెట్టున్నది, ఇంటి ముందు కొట్ట మూల కోడి పెట్టల రెట్టున్నది, ఇంటిలో నా గంప కింద మేక పిల్లల రెట్టున్నది, ఇంటిలో నా గంప కింద మేక పిల్లల ఇంటిలో.
ఎక్కడున్నా సరే పూసగుచ్చినట్లు చెప్పి ఆయన తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించడంలో ఆయన ప్రధాన భూమిక వహించిండు. ఆయన ఉద్యమాన్ని భావరాశి ద్వారా, అదేవిధంగా ఆ రాజకీయ ప్రక్రియ ద్వారా, అదేవిధంగా అధికారాన్ని తీసుకురావాలని చెప్పేసి మరి ఆయన ఆ రోజు ఆ దిక్సూచిలోనే మరి ప్రపంచంలోనే ఒక గొప్ప ఉద్యమాన్ని నిర్మాణం చేయడంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ ప్రధాన భూమిక వహించిండు. కానీ తెలంగాణ వస్తుంది అన్నాడు ఆయన బతుకున్నప్పుడే. తెలంగాణ వస్తుంది, వచ్చిన తర్వాత మనము ఊరికే ఉండకూడదు, తెలంగాణ పునర్నిర్మాణం కోసం ఉద్యమం చేస్తూనే ఉండాలని చెప్పిండు. మరి ఈరోజు కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డది. కానీ జయశంకర్ సార్ ఆశయాలను ఆ రోజే తూట్లు పొడిచిండు. మరి ఎంత ముందు చూపుతో జయశంకర్ సార్ చెప్పిందంటే, అధికారంలో ఎవరొచ్చినా మనం ప్రజల తరపున ఉద్యమాలు చేయాల్సిందే అని చెప్పిండు. మరి ఆ రోజు కేసీఆర్ ఏ విధంగా తూట్లు పొడిచారు మీరు అర్థం చేయాల్సిన అవసరం ఉన్నది. ప్రభుత్వాలు అందుకే జయశంకర్ సార్ జయంతిని కానీ, జయశంకర్ సార్ వర్ధంతిని కానీ ఎందుకు చేయకపోవడం అంటే, జయశంకర్ సార్ ఆశయాలు ఏమున్నాయో ప్రజలందరూ తెలుసైంది కాబట్టి జయశంకర్ సార్ను ఆ విధంగా మరుగున పరిచారు. కాబట్టి దయచేసి మనమందరం తెలంగాణ ఉద్యమంలో భాగమై పనిచేస్తున్న బుద్ధిజీవులందరూ జయశంకర్ సార్ ఏ ఆశించిండో ప్రజలందరినీ మమేకం చేస్తూ ఉద్యమం రూపంలో మీరు అందరూ భాగస్వాములు కావాలని చెప్పేసి తెలంగాణ జనసమితి కోరుతా ఉన్నాను. ఏదైతే ఆ లక్ష్యం కోసం ప్రొఫెసర్ కోదండరాం గారికి ఎన్నో సందర్భాల్లో ఆయన చెప్పడం జరిగింది, అయ్యా తెలంగాణ వచ్చిన తర్వాత మనం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే లేదు, తెలంగాణ నిర్మాణంలో మనం భాగస్వాములు కావాలని చెప్పేసి ఆ సందర్భంలో అన్నప్పుడు విధంగా ఇంకా ఇంకా చేయాలా సార్ అని ఆయన విసుక్కుంటూ ఒకసారి ఈ సందర్భంలో కోదండరాం గారు అంటే, లేదండి చేయాల్సిందే, ప్రజల కోసం మనం పనిచేయాల్సిందే అని చెప్పేసి ఆ రోజు గట్టిగా మరి కోదండరాం గారికి చెప్పడం జరిగింది. మరి ఈరోజు అదే స్ఫూర్తితోటి కోదండరాం గారి నాయకత్వంలో ఈరోజు తెలంగాణ జనసమితి ఏర్పడి గతంలో జేఏసీగా ఉండి ఉద్యమ నిర్మాణంలో మరి ఆ ప్రభుత్వాలు ఆయనను ఏ విధంగా ఇబ్బంది పాలు చేసిందో, రాత్రి రెండు గంటంగా ఒకటి గంటంగా తలుపులు వలగొట్టి మరి ఆయనను అరెస్ట్ చేయడం జరిగింది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.